అదిగదిగో అమరావతి, అదిగదిగో అద్భుతాల రాజధాని, అదిగదిగో iconic bridge. What a design, what a structure, what a message అనేంతలా ఏపీ అద్భుతంగా అద్భుత నగరి సిద్ధమవుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఐకానిక్ బ్రిడ్జ్ స్ట్రక్చర్ ను సిద్ధం చేస్తున్నారు. కాకుంటే ఇక్కడ ప్రభుత్వమే కాదు, ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణంలో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేస్తోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. రైట్, మనం ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం మొత్తం నాలుగు ఆప్షన్స్ ని ప్రభుత్వం సెలెక్ట్ చేసింది. సో ఫస్ట్ ఆప్షన్ మనం చూస్తున్నాం కదా, ఇదే ప్రభుత్వం ఎంపిక చేసిన ఆప్షన్ వన్, అంటే రేడియేటింగ్ కేబుల్ బ్రిడ్జ్. ఇది బలమైన ఐకానిక్ స్ట్రక్చర్స్ తో ఇంజనీరింగ్ అద్భుతంగా కనిపిస్తోంది స్ట్రక్చర్. ఈ డిజైన్ కు ప్రేరణ ఏంటో తెలుసా? ఒకసారి వాల్లో చూద్దాం. ఎస్, ఈ డిజైన్ కి ప్రేరణ మనం చూస్తున్న ఈ కూచిపూడి నృత్య భంగిమ. ఇందులోని చేతి ముద్రలను గమనించండి. ఆ భంగిమలకు తగ్గట్లుగా బ్రిడ్జ్ ని డిజైన్ చేశారు. మనం చూసినట్లయితే చేతి ముద్రల డిజైన్ ఒక్కసారి ఈ ఈ దీనికి సంబంధించిన బ్రిడ్జ్ డిజైన్ ని మనం చూస్తున్నట్లయితే, సో బ్రిడ్జ్ ఇలా కూచిపూడి నృత్యంలో హస్తముద్రలను పోలిన డిజైన్ లో రూపొందించారు. సో కూచిపూడి కళను కలగలిపి నిర్మించే ఒక ఐకానిక్ వంతెనలో ఈ హైలైట్ ఏంటో చూద్దాం. సో ఇంజనీరింగ్ అండ్ సంప్రదాయ కళల సమ్మేళనంతో, ఇంజనీరింగ్ అండ్ సంప్రదాయం కళల సమ్మేళనంతో నిర్మాణం, బలమైన ఐకానిక్ స్ట్రక్చర్ ఇది. సంస్కృతి ఆధునిక నిర్మాణాల కలబోత, నది బెడ్ లో పైల్ ఫౌండేషన్ నిర్మాణం. సో హస్తముద్ర ఆకారంలో ఈ పైలాన్ టాప్ ని డిజైన్ చేశారు. మనం చూస్తున్నాం కదా, ఈ పైలాన్ టాప్ ని హస్తముద్ర ఆకారంలో డిజైన్ చేశారు. స్టీల్ ఫ్రేమ్లతో రూపొందిస్తున్నారు. కళాత్మక ఎలిమెంట్స్ జోడించి హస్తముద్రల లైటింగ్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. రైట్, ఇక ఆప్షన్ టూ చూద్దాం. సో ఆప్షన్ వన్ మనం చూసాం. Next is option two. So option two red and white రంగుల్లో ట్విన్ పైలాన్లు కలిగిన బ్రిడ్జ్ డిజైన్ ఇది. సో ఈ బ్రిడ్జ్ ప్రేరణ ఏంటో ఒకసారి చూద్దాం. సో కూచిపూడి నృత్యంలోని స్వస్తిక హస్తముద్ర మనం చూస్తున్నాం. ఇది స్వస్తిక హస్తముద్ర. సో స్వస్తిక హస్తముద్ర సమృద్ధి, శుభం, శాశ్వతానికి సూచిక. సో భారతీయ సంస్కృతిలో పవిత్ర చిహ్నంగా గుర్తింపు పొందింది ఈ హస్తముద్ర. ఇది నాలుగు దిశలను కూడా సూచిస్తుంది, శాంతి, సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. సో ఈ వంతెనలోని హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో రెడ్ అండ్ వైట్ కాన్సెప్ట్తో ఇప్పుడు స్వస్తిక్ ముద్రతో డిజైన్ రూపకల్పన చేసిన ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం కదా, ఇది సెకండ్ వర్షన్. సో రెండు చేతులను క్రాస్ చేసినట్లుగా చూపించే ముద్ర నాలుగు వేదాలు లేదా నాలుగు దిశలు ప్రతిబింబించేలా డిజైన్ చేశారు. అంటే హిందూ, జైన అలానే బౌద్ధ సంస్కృతుల మేళవింపు ఆధునిక ఆర్కిటెక్చర్లో సాంప్రదాయ భారతీయ చిహ్నాలను సూచించేలా దీన్ని రూపొందించారు. దో సో అది సెకండ్ ఆప్షన్. రైట్, ఇక థర్డ్ ఆప్షన్కి వెళ్దాం. థర్డ్ ఆప్షన్ మనం చూస్తున్నాం కదా, సాధారణ బ్రిడ్జ్ లానే కనిపిస్తోంది. సో ఇందులో చాలా అర్థం దాగుంది. ఈ డిజైన్ కు స్ఫూర్తి ఏంటో ఒకసారి చూద్దాం. రైట్, ఈ డిజైన్ కి స్ఫూర్తి ఏ అమరావతి. కూచిపూడిలోని అభయముద్ర అంటే భయం లేని శాంతిని సూచించే అభయముద్ర. బుద్ధుడు దేవతలు చూపే భంగిమగా దీనికి పేరుంది. భారతీయ కళల్లో శాంతి చిహ్నంగా ఉంది. ఇక ఈ బ్రిడ్జ్ హైలైట్స్ చూద్దాం. ప్రస్తుతం బ్రిడ్జ్ ని గమనిస్తున్నారు కదా, సో ఈ బ్రిడ్జ్ హైలైట్స్ ఏంటో చూద్దాం. భద్రతకు చిహ్నంగా ఈ బ్రిడ్జ్ ని డిజైన్ చేశారు. దేవతలకు ప్రజలకు రక్షణిస్తున్నట్లుగా, అంటే దేవతలు ప్రజలకు రక్షణిస్తున్నట్లుగా ఆ, సూచిస్తోంది. అలానే కూచిపూడిలో దైవిక భావాలు వ్యక్తపరుస్తూ డిజైన్ చేశారు. ధైర్యం, అభయం, విశ్వాసాన్ని పెంపొందించేలా ఈ వంతెన రూపకల్పన జరిగింది. సో ఇది third option. Next is fourth option. నాలుగో ఆప్షన్ డిజైన్ ఒకసారి గమనిస్తే అమరావతి లోగోలోని ఏ అక్షరాన్ని సూచించేలా ఉంది. సో మనం చూస్తున్నాం కదా, ఈ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ డిజైన్ ఏ అక్షరాన్ని సూచిస్తున్నట్లుగా ఉంది. కానీ ఇందుకు ప్రేరణ ఏంటో చూద్దాం. కపోత ముద్ర. ఇందుకు ప్రేరణ కపోత ముద్ర. కపోత ముద్ర అంటే పావురం ఆకారాన్ని సూచిస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే కపోత ముద్ర అంటారు. సో ఇది పావురం ఆకారంగా ఉంటుంది. శాంతి, ప్రేమ, సమన్వయానికి ప్రతిబింబం ఇది. సో ఇది రెండు చేతులతో చేసిన పక్షి రూపాన్ని పోలుంటుంది. కూచిపూడి నృత్యంలోని కపోత ముద్రతో చేతులెత్తి అభివాదం చేస్తున్నట్లుగా ఉండే ఐకానిక్ వంతెన ఇది. సో ఈ ఫోర్ డిజైన్స్ మనం ఇప్పుడు చూసిన ఈ ఫోర్ డిజైన్స్, నాలుగు డిజైన్లలో ఏది బెటరో ప్రజలే సూచించాలని ఏపీ సర్కార్ పిలుపునిచ్చింది. సో అందుకు సంబంధించి సిఆర్డీఏ వెబ్సైట్లో కాంటెస్ట్ కూడా రన్ చేస్తోంది. అసలు బ్రిడ్జ్ అమరావతి హైదరాబాద్ హైవేను కనెక్ట్ చేసేందుకు ఈ నిర్మాణం చేపట్టబోతున్నారు. సో ఇది ఒక ముఖ్యమైన కనెక్షన్ పాయింట్ గా ఉంది. రవాణా సౌకర్యాలను కూడా మెరుగుపరచడంతో పాటు ఐకానిక్ స్ట్రక్చర్ గా ఉండేలా డిజైన్ చేశారు. సో అమరావతి హైదరాబాద్ ను కనెక్ట్ చేసే హైవే అంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవేను కనెక్ట్ చేస్తూ మూలపాడు దగ్గర ఎక్కడైతే మనం చూస్తున్నాం కదా, మూలపాడు దగ్గర స్టార్టింగ్ పాయింట్ ఉంది. మొత్తం త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్, మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవుతో సిక్స్ లేన్ బ్రిడ్జ్గా దీన్ని నిర్మించబోతున్నారు. అంటే సిక్స్ లేన్, ఆరు లేన్ల బ్రిడ్జ్గా నిర్మాణం జరుపుకుంటోంది. ఇప్పటికే మార్చ్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Amaravati development corporation detail project report ఇచ్చింది. డిపిఆర్కు టెండర్లు జారీ చేసింది. అండ్ రెండు వేల ఇరవై ఐదు చివరు కానీ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. భారతీయ సంస్కృతి మేళవింపుతో ఐకానిక్ వంతెనను నిర్మించాలని ప్రభుత్వం ఇప్పటికే సంకల్పించింది. So that is four options.